హలో అండి, నమస్తే అందరికీ వినాయక నవరాత్రుల శుభాకాంక్షలు. ఇప్పుడు వినాయక నవరాత్రులు జరుగుతున్నాయి కదా, శుక్రవారం రోజు ఈరోజు కుంకుమ పూజ జరుగుతుంది. అందుకని కుంకుమ పూజకు కావలసినవి ఏమిటంటే పూలు, విడి పూలు, జాకెట్ పీసులు 2, గాజులు, 3 రకాల పళ్ళు, వస్త్రం, మంగళహారతులు, పసుపు కుంకుమ, ప్రసాదం, దండ, చిన్న పూల దండ, పసుపు కుంకుమ, ఒక 3 కేజీలు బియ్యం, కొబ్బరికాయ, తమలపాకులు. ఇవైతే పంతులు రాశారు. వాటికని ఆ కుంకుమ పూజ కోసమని ఇలా అన్నీ రెడీ చేసుకున్నాను. అందరూ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. వినాయకుడు మా లైన్లో ఎన్ని వినాయకులు ఉన్నాయన్నది అన్ని వినాయకులని దర్శించుకోండి. మనందరిపై వినాయకుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మనందరిపై వినాయకుని ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. ముందుగా అయితే కుంకుమ పూజ కోసం గౌరీదేవి కుంకుమ పూజ కోసం ఇలా అయితే ముందు రెడీ చేసుకోవాలి. పూలు, విడిపూలు, అగరబత్తీలు అన్నీ ఇప్పుడు నేను చెప్పేవన్నీ రెడీ చేసుకొని ఇలా పూజకైతే జాకెట్ పీసు ఒక పళ్ళెంలో జాకెట్ పీస్ వేసి ఈ 3 కేజీల బియ్యం అనేవి వేస్తారు. వేసి వినాయకుని ముందు ఇలా ఒక రెండు వైపులా కూర్చొని 2 కుడుకలు, అందులో ఖర్జూరం, పోక చెక్కలు, గాజులు, ఒక కుడుకలో పసుపు గణపతి, ఒక కుడుకలో పసుపు గౌరమ్మ చేసి తమలపాకు పైన పెట్టి ఇలా పూజ అయితే చేస్తారు పంతులు గారు. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. వీడియోకి ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అయితే పూజ చేసుకున్నాము అందరం కలిసి కుంకుమ పూజ. గణేష్ నవరాత్రులు 9 రాత్రులు అయిన తర్వాత నిమజ్జనం చేస్తారు. అందులో ఒక రోజు అయితే శుక్రవారం రోజు కుంకుమ పూజ అయితే ప్రతి వినాయకుని దగ్గర అయితే చేస్తారు. ఇలా వస్త్రం వేసి పళ్ళు, ప్రసాదం, ఇక్కడ పసుపు గౌరమ్మ పైన గాజులు పెట్టాము చూడండి. అది పసుపు గౌరమ్మ ముందుకి పసుపుతో వినాయకుడు కుడకలో పెట్టాము.
కుంకుమ పూజకు కావలసినవి అయితే 2 జాకెట్ పీసులు, గాజులు, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, వస్త్రము, 3 రకాల పళ్ళు, పూలదండ, విడిపూలు, మంగళహారతులు, అగరబత్తీలు, కర్పూరం, పంచామృతాలు ఇవి రెడీ చేసుకొని మనం వినాయకుని పూజ దగ్గరకు వెళ్ళి కుంకుమ పూజ చేసుకోవడమే. దక్షిణ అయ్యగారికి ఎంతని ఉంటుంది, 250 రూపాయలు అయితే దక్షిణ పెట్టారు. ఇలా పూజ అయితే చేసి జాకెట్ పీస్తో సహా గౌరమ్మతో సహా మనకైతే ఇచ్చి అయ్యగారు అయితే దీవించుతారు. చాలా మంచిగా అనిపిస్తుంది. మేమైతే ఇలా కుంకుమ పూజ చేసి ఇంటికైతే గౌరమ్మని తెచ్చుకున్నాము. మా లైన్లో వినాయకుడులు కూడా చాలా అందంగా ఉన్నాయి. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, చూసి వినాయకుని ఆశీస్సులు అయితే పొందుదాం. ఈ 9 రోజులు గణేష్ నామంతో మారుమోగిపోతుంది. ఎక్కడ లైన్కి ఒక వినాయకుడికి తెచ్చి అయితే పెట్టున్నారు. చూడండి ఎంత అందంగా రకరకాల వినాయకుళ్ళు రకరకాల రూపాలతో చాలా అందంగా అయితే ఈ 9 రోజులు మనకి మన లైన్లో తెచ్చి పెట్టి పూజలు అయితే చేస్తున్నారు. ఈ నవరాత్రుల్లో మనం ఎన్ని దగ్గరలో ఎన్ని వినాయకులను దర్శించుకుంటే అంతే మంచిది. అందుకని మీరందరూ వినాయకుళ్ళు ఇప్పుడు ఎన్ని వినాయకులు ఉన్నాయో అన్నీ దర్శించుకోండి. ఒక 4-5 వినాయకులను అయితే మేము దర్శించుకున్నాము. మీరు కూడా దర్శించుకొని వినాయకుని ఆశీస్సులు పొందండి. మనందరిపైన వినాయకుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఓకేనండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనండి, thanks for watching. జై గణేష.